కబ్జా కబ్జా భాగ్యనగరంలో ఎక్కడ ఏ చెరువును చూసినా అంతా కబ్జామయం. ఇలా కబ్జాదారుల కోరల్లో మియాపూర్ చెరువు కూడా చిక్కుకుంది. ఒకప్పుడు ఆ ప్రాంతంలోనే అతిపెద్ద గొలుసుకట్టు చెరువు మియాపూర్ చెరువు. అక్కడ అభివృద్ధి చెంది ల్యాండ్ రేట్లు పెరగడంతో ఆ చెరువుపై కబ్జారాయుళ్ల కన్ను పడింది. 100 ఎకరాలకు పైగా ఉన్న చెరువు చిక్కిపోయింది. ఇప్పటికీ మియాపూర్ చెరువు బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ నడుస్తోంది. అక్రమ కట్టడాలను కూల్చేస్తున్న హైడ్రా ఇటువైపు చూడాలని పరిసర ప్రాంత వాసులు కోరుతున్నారు. మియాపూర్ చెరువు కబ్జాకు సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి అక్కడి నుంచి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, చెప్పండి, ఆ చెరువు పరిస్థితి ఏంటి, స్థానికులు ఏం కోరుతున్నారు?
షీలా, ఏదైతే ప్రస్తుతం మనం మియాపూర్ చెరువు పరిధిలో ఉన్నామో ఈ చెరువు చాలా పెద్ద చెరువు. అదే సమయంలో ఇక్కడి నుంచి గొలుసుకట్టుగా కూడా ఈ నీరంతా కూడా కింద ప్రాంతాలకు వెళ్ళేది. ఒకప్పుడు ఇదంతా కూడా పూర్తి స్థాయిలో వ్యవసాయం చేసుకునేవారు. ఇప్పుడు కనిపిస్తున్న ఇళ్ల స్థానంలో ఒకప్పుడు కూడా మొత్తం పంట పొలాలు ఉండేవి. అప్పట్లో ఈ నీళ్లే మొత్తం కూడా అన్ని ప్రాంతాలకి, అంటే ఈ చెరువు నీళ్లే ఇటు అన్నిటికీ కూడా, ఈ పరిసర ప్రాంతాలన్నిటికీ కూడా తాగు సాగునీటిగా కూడా ఉపయోగపడేది. కానీ ప్రస్తుతం ఈ చెరువు పరిస్థితి అత్యంత దయనీయంగా తయారైందని చెప్పాలి. ఒకప్పుడు దాదాపుగా 110 ఎకరాల వరకు ఉండే ఈ చెరువు ఇప్పుడు కేవలం 50 నుంచి 60 ఎకరాలకు మధ్య పడిపోయింది అనేది స్థానికులు చెప్తున్నారు. చుట్టూ కూడా ఎత్తైన భవనాలు, ఎత్తైన నిర్మాణాలు మనం చూస్తున్నాం విజువల్స్ లో. ఇక్కడి నుంచి national highway, Miyapur national highway కేవలం 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. దీంతో ఇక్కడ భూములకు విపరీతమైన ధరలు వచ్చాయి. ఇక్కడ మనం ఎదుర్కొన్న మనం విజువల్లో చూసుకోవచ్చు. అక్కడ ఇంకా ఇప్పుడు ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అదంతా కూడా చెరువు పరిధిలోనే ఉంటుంది. ఆ పరిసర ప్రాంతాలు అన్నీ కూడా దాదాపుగా చెరువు పరిసర ప్రాంతాల్లోని నిర్మాణాలన్నీ చోటు చేసుకున్నాయి. మరోవైపు కుడివైపున ఒక పెద్ద కన్స్ట్రక్షన్ నిర్మిస్తున్నారు. ఈ ఒక బడా కంపెనీ మొత్తం ఈ కన్స్ట్రక్షన్ మొత్తాన్ని కూడా దీన్ని అయితే చేయడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన పనులైతే కొనసాగుతున్నాయి. ఇదే అంటే ఈ చెరువుకి పక్కనే ఉండడంతో ఖచ్చితంగా ఇది బఫర్ జోన్ పరిధిలో ఉంటుందనేది స్థానికులు అయితే వాదిస్తున్నారు. అదే సమయంలో ఇక్కడ దీనికి సంబంధించి చూసుకుంటే ఈ ప్రాంతం మొత్తం కూడా దాదాపు ఒకప్పుడు కేవలం చిన్న మట్టి రోడ్డు మాత్రమే ఉండేది. కానీ దీన్ని ఇప్పుడు ఈ విధంగా విశాలంగా మొత్తం చేసి కబ్జాలకైతే చేయడం జరిగింది. దాదాపుగా అక్కడ వరకు కూడా ఉంది. కేవలం మనకు కనిపించేది ఇక్కడ వరకే కనిపిస్తుంది. కానీ చెరువు ఈ బేబీ పాండ్ ఏదైతుందో బేబీ పాండ్ దాటి అటు సైడ్ వరకు కూడా అక్కడ ఈత చెట్టు కనిపిస్తుంది, అక్కడ వరకు కూడా ఇది మొత్తం ఉంది. అయితే గతంలో ఇక్కడ చెరువు కబ్జాకు గురవుతున్న సమాచారం ఇక్కడ ఇవ్వడంతో అధికారులు స్పందించి ఇక్కడ ఒక మొత్తం అంటే ఒక వాకర్స్ టైప్ లో ఏర్పాటు చేశారు. మొత్తం కూడా చుట్టూ ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పరిస్థితి ఆ తర్వాత తారుమారైంది. కేవలం ఇప్పుడు మనం ఫెన్సింగ్ విజువల్ ఏదైతే చూస్తున్నామో ఆ విజువల్ మొత్తం కూడా ఫెన్సింగ్ కి సంబంధించిన విజువల్. అటు సైడ్ మొత్తం కూడా ఫెన్సింగ్ ఏర్పాటు చేయడానికి సంబంధించి మొత్తం కూడా వాటన్నిటిని తొలగించడం జరిగింది. ఇక ఇవి ఏవైతే ఫెన్సింగ్ ఉందో ఇక్కడ మాత్రమే ఇక్కడ ఈ ఫెన్సింగ్ మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత ఖచ్చితంగా ఈ చెరువు కొంచెం అభివృద్ధి బాట పడుతుందనే ఆశాభావాన్ని స్థానికులు అయితే వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది స్థానికంగా ఉన్న నేతలే ఇదంతా కూడా కబ్జాలకైతే పాల్పడుతున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక్కడ దాదాపుగా 25 ఫ్లోర్ల ఎత్తైన భవనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అదే సమయంలో ఆ పక్కనే ఒక మొత్తం కూడా దీనికి సంబంధించిన మొత్తం చుట్టూ కూడా బ్యారికేడ్స్ తరహాలో ఏర్పాటు చేసి ఇక్కడ ఇంకొక బిల్డింగ్ అయితే ఏర్పాటు చేసేందుకు ఇక్కడ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఒక్కసారి మనం విజువల్లో చూపించే ప్రయత్నం చేద్దాం. అదంతా కూడా బ్యారికేడ్స్ ఏవైతే ఉన్నాయో బ్యారికేడ్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీ బ్యారికేడ్స్ ఆ విజువల్లో ఏదైతే కనిపిస్తుందో అదంతా కూడా బ్యారికేడ్స్ వేసి మరొక బిల్డింగ్ ని ఏర్పాటు చేసేందుకు దాదాపుగా 25 ఫ్లోర్ల బిల్డింగ్ ని ఏర్పాటు చేసేందుకు అయితే వీళ్ళు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా అసలు అది బఫర్ జోన్ లో ఉందా, ఎఫ్టిఎల్ పరిధా అనేది ఏ ఒక్కరికి క్లారిటీ రావట్లేదు. ఎందుకంటే చెరువుకి అత్యంత సమీపానే ఉంది. దీనికి సంబంధించిన బౌండరీస్ అనేది ఎక్కడ కూడా ఏర్పాటు చేయలేదు. ఒక్కసారి చెరువు మనం పరిధి విస్తీర్ణం చూసుకుంటే అట్లా ఆ విధంగా ఉన్నప్పుడు ఈ ఏదైతే పెద్ద బిల్డింగ్ ఉందో దీన్ని వచ్చేసరికి మాత్రం ఈ విధంగా కన్స్ట్రక్షన్ అనేది మొత్తాన్ని కూడా దీన్ని అయితే చేయడం జరిగింది. అధికారులు ఎవరు కూడా ఇటువైపు పట్టించుకోలేదు. గతంలో ఇరిగేషన్ అధికారులకు చెప్తే రెవెన్యూ అధికారులకని, రెవెన్యూ వాళ్ళకి చెప్తే ఇరిగేషన్ సంబంధం అంటూ కూడా ఎవరికి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రాకి పూర్తి స్థాయి ఫిర్యాదులు అయితే చేయడం జరుగుతుంది. ఈ చుట్టూ ఎలాంటి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి ఏంటనే పూర్తి సమాచారాన్ని అయితే హైడ్రాకి ఈ స్థానికులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ సాగట్లేదు. దీనికి సంబంధించి ఒకసారి ఇక్కడికి వచ్చి చుట్టూ పరిసర ప్రాంతాలను పరిశీలించాలంటూ కూడా ఇప్పటికే హైడ్రా కమిషనర్ రంగనాథ్కి అయితే ఈ స్థానికులు అయితే కొంతమంది ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఎత్తైన బిల్డింగ్ ఏదైతుందో ఆ ఎత్తైన బిల్డింగ్ దాదాపుగా కన్స్ట్రక్షన్ దాదాపుగా కంప్లీట్ చేసుకోవడానికి సిద్ధమవుతోంది. అటువైపు బిల్డింగ్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అయితే వాస్తవానికి అదంతా కూడా రాదు. ఇప్పుడు ఇక్కడ కడుతున్న కొత్త కన్స్ట్రక్షన్ ఏదైతే జరుగుతుందో ఈ బిల్డింగ్లన్నీ కూడా ఖచ్చితంగా బఫర్ జోన్ పరిధిలోకి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా ఖచ్చితంగా కమిషనర్ రంగనాథ్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదు అంటే ఈ కనిపిస్తున్న ఈ ఖాళీ ప్రదేశాలు మొత్తం కూడా మెల్లమెల్లగా ఆక్యుపై అవకాశాలు ఎక్కువగా కూడా ఉంటాయి. అయితే ఉదయం నుంచి కూడా వాస్తవానికి హైడ్రా ఏర్పాటైన దగ్గర నుంచి ఇప్పటి వరకు 168కి పైగా అక్రమ కట్టడాలు అన్నింటి కూడా కూల్చేయడం జరిగింది. నిన్న రామ్నగర్లో అక్రమ కట్టడాలను కూల్చివేస్తే ఈ రోజు వచ్చేసరికి మాత్రం గగన్ పహాడ్లో దాదాపుగా 13 షెడ్లు 3 ఎకరాల మేర కబ్జా చేసుకుని అప్పా చెరువుని కబ్జాకి గురి చేయడం జరిగింది. దానికి సంబంధించి దాదాపుగా 13 షెడ్లను కూడా పూర్తి స్థాయిలో తొలగించడం జరిగింది. వాస్తవానికి ఇరిగేషన్ అధికారులు పైన కూడా చర్యలు తీసుకోవడానికి, ఎందుకంటే ఇలాంటి అనుమతులు ఎవరైతే జిహెచ్ఎంసీ, హెచ్ఎండి అనుమతులు ఇవ్వడం జరిగిందో వాళ్ళకి సంబంధించిన అధికారులు అప్పట్లో ఎవరిచ్చారు అనే దానిపైన కూడా వాళ్ళందరిపైన కూడా ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. ఏదేమైనా కూడా మియాపూర్ పెద్ద చెరువుగా ఉన్న ఈ చెరువు ఈరోజు దాదాపుగా కనుమరుగయ్యే స్థితికి అయితే చేరుకోవడం జరిగింది. హైడ్రా అధికారులు ప్రత్యేక చొరవ చూపిస్తే వీటికి ఒక పరిష్కారం దొరికే అవకాశం అయితే ఉంటుంది. Sheela.
Right, thank you RK.